శ్రమలలో ప్రభువును ఓర్పునడుగు. ఎంత శ్రమ పడ్డావో ఆ శ్రమంతా రేపు మహిమగా దేవుడు మార్చుతాడు. ఇది రెండవ ఆభరణం. మూడో మాట చెప్పంటారా? ప్రార్థనల యందు పట్టుదల కలుగు, నిరీక్షణ కలిగిన వాడవై సంతోషించు. రెండవది విన్నారు కదా. మూడవది, ప్రార్థనల యందు పట్టుదల కలిగిన వారిగా బ్రతకండి. ప్రార్థనలో దేవుని బిడ్డలకు పట్టుదల ఉండాలి. అవును, పట్టుదల ఏదో పెద్దలు అంటారు కదా, పట్టుదల ముందు ఏదైనా సాగిలపడాల్సిందే. పట్టుదల అనుకుంటే పట్టు వదిలిపెట్టొద్దు. ప్రార్థన చేసావు, కొన్నిసార్లు ప్రార్థన చేస్తే వెంటనే దేవుడు జవాబిస్తాడు. అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తాడు వెంటనే. కొన్నిసార్లు ఏం జరిగిద్దో తెలుసా?